హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అనుకూలంగా రాహుకేతువుల సంచారం జరగబోతుంది. దీనివల్ల కొన్ని రాసుల వారికి ఆకస్మిక శుభయోగాలు పక్కాగా అయితే ఉన్నాయి. మరి ఇందులో మీ రాశి ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. అలాగే ఈ మధ్యకాలంలో వైరల్ ఫీవర్స్ ఎక్కువ ఉండడం వల్ల నాకు కూడా అటాక్ అయింది. ఈ టోన్లో కూడా మీకు తెలుస్తుంది. సో చాలా రోజుల నుంచి నేను సఫర్ అయ్యాను, అందువల్ల వీడియోలు వేయలేకపోయాను. సో కంటిన్యూ వేయడానికి నేను ట్రై చేస్తాను. ఇక వీడియోలోకి వెళ్తే, అకస్మాత్తుగా ఊహించిన విధంగా శుభ ఫలితాలు ఇవ్వడంలో, శుభయోగాలు ఇవ్వడంలో రాహుకేతువులను మించిన వారైతే లేరు. ప్రస్తుతం రాహువు మీనరాశిలోను కేతువు కన్యరాశిలోనూ ఉన్నారు. అందులోనూ రాహువు రేవతి నక్షత్రంలోను కేతువు చిత్తా నక్షత్రంలోనూ సంచరించడం జరుగుతుంది. దీనివల్ల ఆరు రాశుల వారికి అకస్మాత్తుగా డబ్బు కలిసి రావడం, ఆస్తి వివాదాలు సానుకూలంగా పరిష్కరించరావడం, గృహ వాహన సౌకర్యాలు అమరడం, చేయూత దొరకడం వంటివి జరుగుతాయి. ఈ రాశుల వారి జీవితాల్లో తప్పకుండా శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. సుమారు మూడు నెలల పాటు ఈ అనుకూలతలు అనుభవానికి వస్తాయి. మరి ఆ రాశుల్లో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఆరో స్థానంలో సంచరిస్తున్న కేతు కారణంగా ఆకస్మిక ధనలాభానికి బాగా అవకాశం ఉంది. ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు విముక్తి లభిస్తుంది. ఎటువంటి ఒత్తిడి నుంచైనా బయటపడడం జరుగుతుంది. అనుకోకుండా కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్ర సందర్శనకు కూడా అవకాశం ఉంది. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారికి లాభస్థానంలో రాహు సంచారం వల్ల వృత్తి ఉద్యోగాల్లో శీఘ్ర పురోగతి ఉండబోతుంది. ప్రమోషన్స్కి సంబంధించిన ఆటంకాలు, పోటీలు తొలగిపోతాయి. మార్గం మీకు అనుకూలంగా మారబోతుంది. ఏ రంగంలో ఉన్నప్పటికీ ఇబ్బడి ముబ్బడిగా ఆదాయం పెరుగుతుంది. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి తృతీయ స్థానంలో సంచరిస్తున్న కేతువు కారణంగా ఏ విషయంలోనైనా శీఘ్ర పురోగతి ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో తప్పకుండా ప్రమోషన్స్ ఉంటాయి. ప్రయాణాల వల్ల ఆశించిన ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. దీనివల్ల మీరు పైకి రావడానికి అవకాశం ఉంటుంది. అధికారుల ఆదరణ కూడా మీకు ఉంటుంది. ఇక తులారాశి. తులారాశి వారికి ఆరో స్థానంలో సంచారం చేస్తున్న రాహు వల్ల ఆర్థిక సమస్యలను పూర్తి పరిష్కారం కావడంతో పాటు బ్యాంక్ బ్యాలెన్స్ కూడా బాగా పెరిగే అవకాశం ఉంది. సహాయం తీసుకున్న స్థాయి నుంచి సహాయం చేసే స్థాయికి చేరుకుంటారు. శత్రువులు, ప్రత్యర్థులు, పోటీదారులు మటుమాయమవుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో దూసుకుపోతారు. ఆకస్మిక ధన లాభ సూచనలు అయితే ఉన్నాయి. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి లాభస్థానంలో సంచరిస్తున్న కేతు కారణంగా ఊహించని లాభాలు, ఊహించని ఆదాయం సాధ్యమవుతాయి. వృత్తి ఉద్యోగాల్లో ప్రమోషన్స్కు, ఇంక్రిమెంట్కు అవకాశం అయితే ఉంది. ఆకస్మిక ధన లాభ సూచనలు ఉన్నాయి. అనారోగ్యాల నుంచి ఉపశమనం కూడా మీకు లభిస్తుంది. ఇక మకర రాశి. మకర రాశి వారికి తృతీయంలో రాహు కారణంగా అనేక విధాలుగా ఆదాయం ఉంటుంది, ఆదాయం పెరుగుతుంది. దాదాపు పట్టిందల్లా బంగారం అవుతుంది. చిన్ననాటి మిత్రుల ద్వారా పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగాల పరంగా కూడా అంచనాలకు మించిన పురోగతి ఉంటుంది. ఆర్థిక పరిస్థితి దినదిన అభివృద్ధి చెందుతుంది. శుభవార్తలు వింటారు. కాబట్టి ఈ రాశుల వాళ్ళందరికీ కూడా శుభయోగాలు ఉన్నాయి. ఇది పక్కాగా మూడు నెలల పాటు ఉంటాయి. Thank you thank you for watching.